హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే ఇంటి డెకరేషన్కి అయితే స్టార్ట్ చేసిన. ఇక పండగ వచ్చిందంటే అసలు ఎంత పని ఉంటుందో, పని చూస్తేనే భయం వేస్తుంది. ఒకప్పుడు ఎంత ఓపికగా చేసుకునేదాన్నో. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇక నేనైతే మొత్తం వరలక్ష్మి వ్రతానికి అయితే ఇక మొత్తం ఇక ఇల్లుని నీట్గా చేద్దామంటే డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఇక మొత్తం మారుస్తున్నా అనమాట నేను. ప్రస్తుతానికైతే మా ఇంట్లో నేను మామూలుగా గణేశుడికి ఎదురుగా ఇట్లా ఈ విధంగా పెడతాను. కానీ ఇప్పుడు మొత్తం తీసేసి కొంచెం మంచిగా డెకరేషన్ చేద్దామని చెప్పేసి నేనైతే మొత్తం సర్దుతున్నా అనమాట. కానీ ఇది మాత్రం part one, part two, part three లాగా చేద్దాం అనుకుంటున్నా. ఇదైతే ఫస్ట్ పార్ట్ వన్ అనమాట. ఎందుకంటే ఇందులో అంతా మొత్తం డెకరేషన్ గురించే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక నేను కంకణాలు అవన్నీ ఎట్లా చేసింది అనేసి, థర్డ్ వన్ వచ్చి మేము పూజా విధానం ఎట్లా చేసుకున్నామని అవన్నీ అంటే మొత్తం మూడు విభాలుగా చేద్దామని చెప్పి నేనైతే వీడియో తీసుకున్నా. కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయ లైక్ అయితే చేయండి, చివరి దాకా చూడండి. ఇక పండగ వచ్చిందంటే అబ్బా ఎంత పని ఉంటుందో అసలు. కానీ మేమైతే ఇక మొత్తం సదరడానికి మొత్తం మళ్ళీ మొత్తం అన్నీ తీస్తున్నా అనమాట నేను. ఎందుకంటే మళ్ళీ మొత్తం క్లాతులు అవన్నీ మార్చాలి కదా, అందుకనేసి నాకైతే డబల్ డబల్ పని ఉంటుంది. నేను ఇక చిన్నగా అవన్నీ ఒక్కొక్కటిగా సదురుతూ ఉన్నాను అనమాట నేనైతే. ఇక ఇంకా మాకు ఏంటంటే పొద్దునైతే అసలు వాటరే రాలేదు, చాలా ఇబ్బంది అయిందనమాట నాకైతే. అంటే ఇదివరకు అయితే కొన్ని సగం బకెట్ నీళ్ళేముండే, చిన్న చిన్న అది డ్రమ్ములో సగం వాటర్ ఉండే అనమాట. అవి పారబోయలేము, అట్లనే ఉండని ఏదైనా అవసరం ఉంటే అనేసి నేను పట్టలేదు. ఇక అవే ఉన్నాయి అనమాట. ఇక వాటితోటే ఇక మొత్తం అడ్జస్ట్ చేసుకున్నాను నేనైతే. ఇక మొత్తము అదంతా అసలు అన్నీ తీసేసి సదిరిన అనమాట నేనైతే. అంతా దులుపుడు అవంతా పొద్దున్నే రూమ్ అంతా తూడ్చేసిన అయిపోయింది. ఇక మొత్తం తూడ్చినాకనే మళ్ళీ డెకరేషన్కి అదంతా స్టార్ట్ చేస్తున్నా అనమాట నేనైతే. నేను Varalakshmi వ్రతానికి కూడా నేను మంచిగా డెకరేషన్ చేసుకుంటానండి. నాకు ఇదివరకు నా దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహమును మన వెంకటేశ్వర స్వామిది కూడా ఉండే అనమాట నా దగ్గర. కానీ అవి మా పాత ఇంట్లో ఉండిపోయినాయి. ఇక నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట కలుషంతో అమ్మవారికి అలంకరించిన అనమాట నేనైతే. ఇక నెక్స్ట్ వచ్చేదేమో మన వినాయక చవితి. ఇక వినాయక చవితికి మళ్ళీ డెకరేషన్ ఉంటుంది. అంటే దాన్ననే ఇక మళ్ళీ మొత్తం దులిపి మంచిగా చేయాలి, మళ్ళీ డబల్ డబల్ పని అనమాట. ఎందుకంటే మళ్ళీ అదే విధంగా ఉంచబుద్ధి కాదు, అప్పటి వరకు ఎలా ఉంటుందో చూడాలి. ఇక నేను మొత్తం అయితే సదురుతున్నా అనమాట. ఇక అంతా ఇక ఇక పండగ రోజే చేస్తేనే మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ ఇది వరకు అయితే పొద్దున పూట మొత్తం పని అయిపోతుండే, ఈసారి మాత్రం కొంచెం లేట్ అయ్యింది నాది. సాయంత్రం ఇచ్చుకున్నా నేనైతే పసుబొట్టు. ఇక కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. వీడియో మాత్రం చివరి దాకా చూడండి, ఎందుకంటే ఇదంతా సదిరేది కదా, అందుకని కొంచెం బోరు కొట్టుండొచ్చు మీకైతే. ఇక నాకైతే నేను ప్రతిదీ వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట ఇప్పుడు, ఎందుకంటే అది వీడియో కూడా నాకు తీసే వాళ్ళు ఎవరు లేరు, నాకు నేను పెట్టుకొని తీయడమే అనమాట. అది వస్తుందో రావట్లేదో కూడా తెలియదు నాకు ఒక్కొక్కటి. ఇక మొత్తం అయితే నేనైతే అటొకటి ఇటొకటి నేను ఫస్ట్ ఐడియాతోటే మేకు కొట్టిపించుకున్నా, ఎందుకంటే ఎప్పుడైనా క్లాత్ పెట్టి ఇట్లనే డెకరేషన్ చేస్తానికి అన్న డెకరేషన్ చేస్తానికి. ఇక నేనైతే మామూలుగా చేస్తే పెద్దగా ఓవర్గా కూడా చేయను. నాకైతే నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను అనమాట. నాకు సెట్టింగ్ అంటే నాకు అట్లా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా, నాకు డెకరేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఉన్నంతలోనైనా నేను చేసుకుంటాను అనమాట. నేనైతే ఇక అన్నీ తీయాల అన్నీ తీయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే మనం డెకరేషన్ చేయాలంటే మొత్తం అన్నీ తీసి మళ్ళీ మొత్తం కొంచెం అక్కడ వరకు క్లీన్ చేసుకొని మళ్ళీ క్లాతులు మార్చడం ఇవన్నీ ఉంటాయి అన్నమాట.